హాయ్ అండి. ఈరోజు నేను మన మొక్కలకి ఎగ్ ఆయిల్ ఇస్తున్నానండి. అందుకోసం ఇది వేప నూనె అండి. నేను ఇది తెచ్చుకుని వన్ ఇయర్ అవుతుంది. ఇప్పటి వరకు మీకు నేను చూపించలేదు మొక్కలకి ఏమేమి ద్రావకాలు ఇస్తున్నాను అనేది. ఈ రోజు నుంచి నేను ఎప్పుడు ఏది ఇచ్చినా మీకు చూపిస్తానండి. అందుకోసం వంద గ్రాములు వేప నూనె తీసుకున్నాను, పోసాను. అందులో కొంచెం వాటర్ పోసాను. నీళ్ళల్లో ఆయి నూనె ఆయిల్ కలవదండి, అందుకోసం వా వేప నూనెలో కొంచెం నీళ్లు పోసాను. రెండు కోడిగుడ్లు వేసేసి బాగా మిక్సీ పట్టేసానండి. ఒక గుడ్డు సరిపోతుంది వంద గ్రాములకి, కానీ నాకు మొక్కలు ఎక్కువ ఉన్నాయి, అందుకోసం నేను రెండు గుడ్లు తీసుకున్నాను. బాగా మిక్సీ వేసేసి ఒక ఇలా పైకి తీసుకొచ్చేసానండి. పైకి తీసుకొచ్చేసిన తర్వాత ఇరవై లీటర్ల బకెట్కి కలిపాను అనమాట. ఇవిగోండి, ఇట్లా ఇరవై లీటర్ల బకెట్ నిండా ఇలా కలిపేశాను. ఇప్పుడు ఈ వాటర్ని, ఈ నీళ్ళని బాగా డైల్యూట్ చేసేసి టెన్ లీటర్ల బకెట్స్లో ఒక్కొక్క లీటర్ పో లీటర్ పోసి కొంచెం పోస్తానండి. కొంచెం అలా లీటర్ బావు పోసి పది లీ తొమ్మిది లీటర్లు మామూలు వాటర్ ఇస్తానన్నమాట. పది లీటర్లకి లీటర్ బావు ఎగ్గాయలు అవి పోసి బాగా డైల్యూట్ చేసి పోయాలండి. ఇది పదిహేను లీటర్ల పంపు అండి. స్ప్రే చేస్తాం కదా, ఆ ప పంపు పదిహేను లీటర్లది. అయితే నేను పది లీటర్లకి లీటరు, ఐదు లీటర్లకి హాఫ్ లీటర్, లీటర్న్నర పోసేసాను. ఇప్పుడు ఈ రెండు బకెట్లు ఇలా పది లీటర్లకి బకెట్లో కలిపేస్తున్నాను. ఇందులో కూడా నీళ్లు నిండా పట్టేసి నాకు మొక్కలకి ఆ పంపు నిండా అయితేనే సరిపోతాయండి స్ప్రేకి. ఇంక ఇప్పుడు ఇలా డైల్యూట్ చేసేసి బాగా పోసినప్పుడల్లా ఇంకా అలా కలుపుకుంటూ పోసేసుకోవాలండి. ఈ ఎగ్గాయలు ఇవ్వటం వల్ల మంచి గ్రోత్ వస్తుందండి మొక్కల్లో, వెంటనే చూపిస్తుంది. దీనిగా ఈ ఎగ్గాయల వల్ల వెంటనే గ్రోత్ చూపిస్తుందండి. గ్రీన్ ఆకులు కూడా గ్రీన్గా మారిపోతాయి, మంచిగా బాగా నీళ్ళ తేలుతూ ఉంటాయండి ఆకులు కూడా. ప్రతి మూడు రోజులకు ఒకసారి ఇలా ఏదో ఒక లిక్విడ్ ఇస్తూ ఉంటానండి. ఇప్పటి వరకు నేనైతే మీకు ఏం చూపించలేదు, ఇంక నుంచి చూపిస్తుంటాను. ఇప్పుడు ఇది ఇస్తున్నాను కదా, తర్వాత మళ్ళీ మూడు రోజుల వరకు అసలు వాటర్ అనేది పోయిన మొక్కలకి. తర్వాత మామూలు వాటర్ పోసేసి మూడు రోజుల తర్వాత ముందు మామూలు వాటర్ పోసేస్తాను, తర్వాత మళ్ళీ ఏదో ఒక లిక్విడ్ ఇస్తానన్నమాట. ఇవి ఆకులకు మీద స్ప్రే చేయటం వల్ల ఆకులు మంచిగా ఉంటాయండి, అసలు ఎలాంటి తెగుళ్ళు కూడా రావు తొందరగా. అయితే ఇది వారానికి ఒకసారి ఇచ్చుకుని మధ్యలో ఒకటి ఒకసారి ఏదో ఒకటి ఇస్తుంటే సరిపోతుంది. నేను ఎరువులు తక్కువ అండి, ఎక్కువ లిక్విడ్సే ఇస్తాను, ఎరువులు పెద్దగా ఇవ్వను. ఆ ఎరువు కూడా నేను మామూలుగా పశువుల ఎరువే ఇస్తానండి. గొర్రెల ఎరువు, పశువుల ఎరువు కలిపి ఇస్తాను. అది మాకు మా ఊర్లో దొరుకుతుంది, అందుకని అది తెప్పించుకుని ఆ ఎరువే ఇస్తాను. ఎరువు ఇచ్చే ఈసారి ఎరువు ఇచ్చేటప్పుడు కూడా నేను చూపిస్తాను.
దొండతీగ మంచిగా క్రాప్కి వచ్చేసిందండి. కాయలు కూడా ఉన్నాయి. రేపెల్లింట్లో నేను మీకు అది కూడా చూపిస్తాను. ఇవన్నీ ఫ్రూట్స్ ప్లాంట్స్ అండి. నాకు ఇప్పుడే ఎదుగుతున్నాయి. అప్పుడు సమ్మర్లో తెప్పించాను కదా నేను, ఏప్రిల్ నెలలో కడియం నుంచి మొక్కలు ఆర్డర్ని మీకు ఒక వీడియో పెట్టాను. అవే మొక్కలండి ఇవి. కాకపోతే ఎండలకి బాగా రాలేకపోయాయి, ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పుడు చక్కగా ఎగుర్లు వస్తున్నాయి. అప్పుడు పద్దెనిమిది మొక్కలు తెప్పించాను కదండి, ఆ మొక్కలు అవి. ఆపిల్ వేర్ మాత్రం బాగా వచ్చాయండి. ఏ లిక్విడ్ అయినా కానీ సరేనండి, మనం ఏదైనా భూ భూమిలోకి ఇవ్వగా స్ప్రే అదే లిక్విడ్ని స్ప్రే చేస్తే బాగుంటుంది.